అయ్యా నేనెళ్ళి పోదా ఉన్నానయ్యా, నాదా సాదుకున్న పుణ్యం ఉంటదయ్యా, అయ్యా చంపుకుంటే పాపం ఉంటదయ్యా. నాదా నా తల మీద బరువు తీసి నీ తల మీద పెట్టిపోతున్నా నాదో. ఇవాళ గా పోజయ్య ప్రాణం ఓజే, గా కన్న కొడుకు రవ్వన్న రవ్వన్నను తీసి గా భార్య చేతుల పెట్టినట్టు నాదా. గా భార్య సర్వకు మాట చెప్పినట్టు ఇవాళ గా అన్న కోరయ్యా గా వదినే ఎల్లవ్వా గా కన్న కొడుకులు అన్న కొడుకులు గా కొడుకు ఐలయ్యా గా కొడుకు అగో రాజేష్ అన్నకు ఏనాడు మాట చెప్పినట్టు నాదో. గట్లా పాలి బలగో మన కళ్ళ నాదా, అయ్యా మన కళ్ళ లేకపోయినయ్యా. అయ్యా ఓ నాదా దేవరాజనీవో, అయ్యా నా ప్రాణం ఓట ఉన్నదయ్యా, అయ్యా నా జీవనం ఓట ఉన్నదయ్యా. కొడుకు ముఖం ఏనాడు బిరుగ చూసిందో, భర్త ముఖం చూసింది, భర్త పాదాల కాడ కన్న తల్లి ఒరి విల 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 ప్రాణము విడిసింది ఆడా.
బామా దేవనీల, బామా దేవనీల, నా కాళ్ళు మొక్కకి కళ్ళు వేరంత మాత్రం నీ ప్రాణం ఎందుకు పోతుంది? నీ ప్రాణం పోదు బామ. లేమ్మని లావడితే భార్య ప్రాణం వెళ్ళిపోయింది. అయ్యో బాబా దేవనీల, నీ ప్రాణం వెళ్ళిపోయింది. నువ్వు లేని జీవితం నాకు అద్దు, నువ్వు లేని బతుకు నేను బతక అన్నాడు దేవరాజు. దేవరాజుకు కడుపులో దొంగలు తగిన సందమైతాడు, కడుపులో డప్పు కొట్టే సందమైతే ఉన్నదా? వారి మంత్రి మల్లయ్య ఇక రమ్మని మంత్రి మల్లయ్య నిలిచిండు.
అయ్యా దేవరాజా,
వారి మంత్రి మల్లయ్య, భార్య లేని జీవితం నాకు అద్దు, ఈ భార్య లేని బతుకు నేను బతక. ఎందుకు అంటే ఆడదాని ముంగట మొగోడు పోవాలి, కానీ మొగోని ముంగట ఆడిది పోకూడదు. ఆడదాని ముంగట మొగోడు పోతే ఆడిది ఉంటే మరి తన తాడు తన ఉడికించుకొని తింటది ఉంటది, రొమ్ముకు రోగలు కట్టుకొని పిల్లగన్న దాదుకుంటుంది.
అవును
అదే మొగోని ముంగట ఆడిది పోతే మగవాడు అండుగుండా చేత పట్టుకోలేడు, వాడు అండుకోలేడు, వాడు తినలేడు. వారి ఈ భార్య లేని జీవితం నాకు అది, నా కొడుకును ఇచ్చి నీ చేతులు పెడతారా మంత్రి మల్లయ్య?
అయ్యా
ఒకవేళ నా కొడుకును సాది సవరించి పెంచి పెద్ద అయ్యి నా కొడుకు బతుకుతే ఈ రాజ్యం అప్పయ్య, ఒకవేళ నా కొడుకు చచ్చిపోతే మా ఇద్దరి కాళ్ళ నా కొడుకును బొంద పెట్టరా అయ్యా. నా భార్యతోటి పాడుగా నేను వెళ్ళిపోతానన్నాడు దేవరాజు. బామా దేవనీల నీతోటి పాటుగా నేనత్తన్న అక్కడ ఉండవే బామా. బామ నీతోటి పాటుగా నేనత్తన్న అక్కడ ఉండవాని భార్య పండి కూతురు రాజు దేవరాజు. నీతోటి పాటుగా నేనత్త కాదు బాబా. శుద్ధ బండల గాడ శుద్ధ బండల గాడ నువ్వు శుద్ధి చెప్పంగా సద్ది తిన్న తాయన నా మనసు సంతోషం అనిపించనా బామరో. ఇక ఎంత చక్కని దానివమ్మ నిన్ను ఏ దేవుడు పంపెనో.
ఏ దేవుడు
సంతోషం అనిపించనా బామరో. నాగుబావుల తాయ నాగుబావుల తాయ నీ నడక చక్కదనము బామా నీ నవ్వు చక్కదనము బామరో. ఇక ఎంత చక్కని దానివమ్మ నిన్ను ఏ దేవుడు పంపెనో. ఇద్దరు ఉండేది లంకంత ఇంటిలో ఒక్కని ఉండనైతి నేను ఒంటరిగా బతకనైతి ఆ బామరో. ఇక ఎంత చక్కని దానివమ్మ నిన్ను ఏ దేవుడు పంపెనో. కొండంత ఆశతో కొడుకును కంటివి అమ్మంటే విలువపాయే ఆ నీ ఆశ తీరపాయే ఆ బామరో. ఎంత చక్కని దానివమ్మ నిన్ను ఏ దేవుడు పంపెనో.
నీ ఆశ తీరపాయే.
బలిమితే ఆ బ్రహ్మ నీ ఆకు చింపిండు నీకు నా కరవాపేనా ఆ బామరో. ఇక ఎంత చక్కని దానివమ్మ నిన్ను ఏ దేవుడు రాజు దేవరాజు బామాదేవుని ఇతను భార్య విలవీల ప్రాణం వల్ల విడిచినాడు. విలవీల ప్రాణం వల్ల విడిచినాడు. దేవరాజు దేవుని ప్రాణం ఎప్పుడు పోయినాడు? వస్తే ఓ అనుకుంటే ఊళ్ళో జనం ఉన్నారు. దేవరాజు ఇంటి ముంగట. అయ్యా మంత్రి మల్లయ్య, దేవరాజు ప్రాణమైంది, దేవునిలో ప్రాణమైంది.
అయ్యా అవునయ్యా, అవును,
వాళ్ళ చుట్టాలు బలగం బాంధవ్యం ఎవరు లేరు.
లేదు లేదు,
మల్లయ్య వాళ్ళ గర్భన ఒక్క కొడుకయ్యా, ఆ పిల్లగాన్ని ఎత్తుకొని నువ్వే జీవితాన్ని పుల్ల పట్టు అన్నారు.
అవునయ్యా.
సరే గారడి మంత్రి మల్లయ్య కొడుకును బాబ కట్టుకొని జీవిదారి పులానైనా తన చేత పట్టినాడు. జీవిదారి పులానైనా తన చేత పట్టినాడు. జీవిదారి పులానైనా పొలికిల్లా గడ్డకైనా తన చేర వచ్చినాడు. పొలికిల్లా గడ్డకైనా అయ్యలార రాజుకున్న దొరదరికి దొర కాట్ల మెరవని ఎండిన పుల్ల ఆతుడు వేసిండు. పచ్చి గడ్డ కొడుకుని ఇంటికి వచ్చారా. ఇక్కడ జోడు కాటలు సిద్ధం చేశారు, ఇంటికాడ జోడి పేడ సిద్ధం చేసినారు. అరే గోవిందానమ్మ జోడు పేడ పెట్టినారు. గోవిందానమ్మ గోవిందానమ్మ జోడి పేడలు లేపినారు. గోవిందానమ్మ కాటల వేడి కట్టారమ్మా మాయమ్మ. కాటం అంత దూరం ఉండంగా దించి దింపుడు గల్లం చేయాలన్నారు. దించి దింపుడు గల్లం చేసిరు. వెనుకున్న వాళ్ళ ముంగడు తిరిగిన, ముంగడు వెనుక తిరిగిళ్ళు. మళ్ళా గోవింద గోవింద అన్నారు. కాళ్ళు ఎత్తుకొని ఖాతాల వేడి కట్టరామా మాయమ్మ. కాటా చుట్టూ వల్ల పుల్ల మూడు చుట్లు తిరిగి తల ప్రేమ జోడి పేడలు దించినారు. పేడలున్న దేవరాజును దేవనీలను కాటాలు పెట్టిర్రు. మిగిలిన కట్టెల మీద పెట్టిర్రు. ఆగ మంత్రి మల్లయ్య దేవరాజు కొడుకు చిన్న పిల్లని ఎత్తుకొని గంగ రేవుల వేయండు. తడిబెడి తానం చేసిండు. బాండు నీళ్ళు పట్టుకొచ్చి కాట చుట్టూ వల్ల మూడు తిరిగి తాను బాండు ఎత్తేసి కొరిపుల్ల చేతబడి దేవరాజు కాటాడు దేవనీల కాటని కొరి వంటి పెట్టిండు. బరబర బరబర కాటాలు కరెంటు కొనడమ్మా మాయమ్మ. కాటాలు ఎప్పుడు కరెంటు కొన్నాయో దేవరాజు కొడుకు ఎత్తుకున్నాడు. గానాడు మంత్రి మల్లయ్య గంగ రేవుల వచ్చినాడు. గంగా తాన వచ్చినాడు.
అటమటో బాబుకున్నదేమో అంటూ బాబు ఎరకగల్లా తాను మర్రినాడు ఎరకగల్లా తాను మర్రినాడు
భ్రమరాల వేడిగా
ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచింది, 3 నాడు పిట్టకి పెట్టిండు, 5 నాడు పిట్టకి పెట్టిండు, 9 నాడు పిట్టకి పెట్టి చిన్న పిల్లగాడు 10 నాడు కార్యకర్తలు చేసి 11వ రోజు నాడు ఘనంగా వాళ్ళ పండుగ పండుగ
పండుగలు
దేవరాజు పేరు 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 కనుక పండుగ చేసినాడు.
చేసినారు.
చిన్న పిల్లగాడు పక్కతో పాలు తడిపిన మంత్రి మల్లయ్య. మంత్రి మల్లయ్య అనుకున్నాడు, మా దేవరాజు నా చేతిలో పెట్టింది, ఆడల చేతుల అర్థం దక్కది, మొగల చేతుల పిల్లగాళ్ళు దక్కది. ఈ పిల్లగాడు దాంట్లో నా వల్ల నా వల్ల కాదు.
కాదు కాదు.
నా భార్య వీరరక్తం ఉన్నది, నా భార్యకి నేను సాధించబడి పెంచి పెద్ద అనుకున్నాను. ధన కొడుకులు ఎత్తుకోని ధర ఉండే గుడిసె వేడిగా తిన్నా నాన్న వీరలచ్చమ్మ. మాకు మైక్ ఎందుకు, ఆ మైకు చాలదా?
ఇద్దరం పని చేయమంటారు మళ్ళా.
ఏ రా
పోయే వస్తాను, అక్కడ ఉండండి.
దా.
దాని అందరూ కొంచెం ముందు పోతాను. బాలవీరలక్ష్మి నువ్వు వచ్చినే నువ్వు
నల్లవాయి
రాక నువ్వు వచ్చినావంటే వదిలే రాక రాక నువ్వు
వచ్చినవంటే
నీకు
అంటే
నీకో బిడ్డ
అంటే పలిగిన పీట
వదిలే నీకో బిడ్డ
అంటే పలిగిన పీట
నీకు దేవత అంటే
అంటే తెలిపేనుక
వదిలే
నువ్వు వచ్చినల్లవాయి నువ్వు వచ్చినల్లవా మీ వదినేది ఎవరైనా మీ వదినే
రాక రాక నువ్వు వచ్చినావంటే శరీరకం కవలెత్తుకుందామంటే కడుపుల కల్లా అవో నా బల్ల వలుతుంది.
గింత బలాడు కడుపులా
ఉండకూడదు కాదు కొంచెం
రోగం గట్టిగా వెళ్ళిపోతాం రంజే.
ఎల్లో కావాలి ఎత్తుకున్నాడు కడుపుల బల్ల. నీకు కోడి కోతమంటే
అంటే గుట్ల మీద కోడి
నీ కోడి పోయింది ఇప్పుడు.
కోడి ఎక్కువ బయట పడ్డది.
నీకు కోడి కోతమంటే గుడ్డ మీద కోడి. మేమేలా కోడి తలవడం మూడో గుడ్డ పెట్టింది కొడుకైతే మూడో రోజులతో గుడ్డ మీద అస్సలు పట్టలేదు.
అది వండబోదంటే వండబోరా గుడ్ల మీద.
ఇది మట్టి ఆ గుడ్డు చిగుడు అరవై గుంజిగా కోడి కోతం అంటే గుడ్డ మీద కోడి.
తీగుతాయి గుట్ల మీద కోడి.
వదిలే
నువ్వు
వదిలే రాక రాకను వచ్చినవంటే నీకు వచ్చే చిల్లర లేవు. నువ్వు తవల తీరల అంగడి. నా కొడుకోదు నా వాడు కాదు నువ్వు కొడుకో
నాకు నువ్వు ఆయననేనా?
బావా నువ్వు వచ్చిన లావమ్మాయి నువ్వు వచ్చిన బాయ్ రాక రాక నువ్వు వచ్చినావంటే
ఏడు మీ బావా రాజుబావనా?
బావా నువ్వు తవల బరాండి షాపు.
రాజుబావనా?
రాజుబావనేనా? ఇక రాక రాక నువ్వు వచ్చినావంటే బాబా నువ్వు ఎత్త వల్ల బరాండి షాపు.
మా బావులు
మా ఆటోలు బావాలు వాళ్ళే మా బావాలు. బాబా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు. బాబా నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏమో నాకు వంటాను ఆయన
అట్లా ఉండకూడక ఆయన కోటరానికే నా బీరు నాకు అంటారు
గట్లాను మరి.
గట్లాను మరి.
బాలేను. బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
నువ్వు
దాని అర్థం తల గుడిసె ముందు వచ్చనా.
అయ్యా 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 అయ్యా, నా మీద తాగే,
పూలు అయ్యో ముత్తైతనం కావాలి నాకు నిన్ను ఫస్ట్ అట్టగా దాదావరికి వస్తాను వచ్చిన
నీ ముత్తైతనం పోతుంది. నా మీద తాగే నువ్వు వచ్చి కానీ ఒక మాట, పోయి దేవరాజు కొడుకును దేవరాల కొడుకును మనం సాది సవరించి పెంచి పెద్ద చేసిన కావాలి.
ఏ మాట అండి? అంతే పేరు తేవాలి.
మన గర్భం వచ్చే కొడుకులు లేరు.
అతను వస్తున్నాడు మనం ఇక తట్టును ఆగే మనకి కన ఎంగని తట్టును చూడుకో మరి కాబట్టి ఈ కొడుకే మన కొడుకు అనుకుందాం.
ఎవడు? సరే దాపడే అంతే కానీ ఒక మాట అంతే కదా. ఈ కొడుకును సాది సవరించి పెంచి పెద్ద అలా మనం అది లెక్క.
పేరుకు తేవాలి, కీర్తి తేవాలి. ఎవరు కాదనంటే అవలేకున్నా అయ్యలేకున్నా కానీ మంత్రి మల్లయ్య వీరలక్ష్మి సాధిందంటే మన పేరు.
అగ్గో hello, thank you thank you.
Hello బామ్మర్ హలో
ఏ నన్ను బామ్మ తావే
ఏ ఆడదానికి అలా ఇస్తాడు అక్కడక్కడ ఇక్కడ ఇటు తెచ్చా ఇంకా ఇచ్చావు మళ్ళా
అవు
నీ అమ్మ ఆటలు కదా ఆరు కదా
ముచ్చట బయట పడుతుంది.
కాదానండి.
నాకు తెలియదు. అది మంచి ముచ్చట చెప్పిందా నేను అలా అవుతుంది బామ్మ కనుక మాట ఇగో ఇక్కడ మనం దాదాలే కానీ మన ఇక్కడ ఉండదు ఇక.
అవునండి. ఈ గుడిసెకాడ మాట ఉందామయ్యా?
ఎందుకుందాం?
వాళ్ళు బంగ్లా లేవా?
రాజు సంపాదించిన బంగ్లాలు లేవా? ఆవు మనం అంటే లేకుడు కొడుకు లేకుండా వాళ్ళు ఉన్న సినిమాలు
మనం అడిగిపోదాం అంతే. లేకుండా అవుతారా? లచ్చలు మన కొడుకు లచ్చలు ఉన్నాయి, లచ్చలు ఉన్నాయి.
ఉన్నాయి. ఇట్లా వచ్చి ఉన్నాయి అంటే
ఈ కొడుకు లచ్చలు శ్రీమంతుడు ఉన్నాయి కాబట్టి అలా బతుకుతాం మనం.
ఏమన్నా నువ్వు ఎటన్నా తెలుస్తుంది వాని కింద పక్కన వచ్చి లచ్చలు ఉన్నాయి. నువ్వు ఎటన్నా
పొలగా పొలగా నాగా.
కాబట్టి మన బంగ్లా మనడా.
సరే పర్వాలేదు రమ్మన్నారు. ఆ కొడుకుని ఎత్తుకొని దేవరాజు ఉండే లోగిళ్ళ వేడి కట్టిందా? లోగిళ్ళ వేడి కట్టింది కానాడు మంత్రి మల్లయ్య వీరులొచ్చింది. ఆ కొడుకు చూడ పట్టి బల వల్ల వస్తున్నదా?
బంద్ చేసి పెట్టన్నా, బంద్ చేసి పెట్టన్నా.
బాబు.
కొడుకు బాల వస్తున్నదా? ముగ్గురు.